Krishna Hare Krishna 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 Hare Hare, Rama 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 Hare Hare.
Hare Krishna ప్రభు, నాకు ఒక చిన్న సందేహం ఉంది.
Krishna.
భాగవతోత్తములు అంటే ఎవరు, మహాజనులు అంటే ఎవరు, కొంచెం మాకు చక్కగా వివరిస్తారా?
Good question. మహాజనులు అన్నటువంటిది శాస్త్రంలో ఇలా చెప్పబడింది అని అనమాట. స్వయంభూ నారదో శంభు కుమారో కపిలో మును ప్రహ్లాదో జనకో భీష్మో బలిర్వయ్యాసుకిర్వయం. 12 మంది మహాజనులు ఉంటారని అనమాట. బ్రహ్మ, నారద, శివుడు, కపిలముని, చతుర్కుమారులు, అలానే మనువు అన్నటువంటి వాడు, ప్రహ్లాదుడు, జనకుడు, భీష్ముడు, బలి మహారాజు, అలానే శుకదేవ గోస్వామి, సాక్షాత్తు యమధర్మరాజు. వీరు ధర్మస్య తత్వం నిహితా గుహాయం మహాజన ఏన గతస్య పంత. వీరు ధర్మం యొక్క ప్రిన్సిపల్స్ అన్నటువంటివి ఎస్టాబ్లిష్ చేసినటువంటి వారు. వారు చెప్పినటువంటిదే ధర్మము, సాక్షాత్తు భగవంతుని యొక్క ఇమ్మీడియట్ సర్వెంట్స్ అని అనమాట వీళ్ళందరూ. సో అలానే పరమ భాగవతోత్తములు అంటే ఎవరంటే ఈ 12 మంది సెట్ చేసినటువంటి ప్రిన్సిపల్స్ అన్నింటినీ ఫాలో అయ్యి భాగవతం అన్నటువంటిది నడిచే భాగవతం మనిషిలాగా తిరిగేటటువంటి వారందరూ పరమ భాగవతోత్తములు. ఉదాహరణకు పరీక్షిత్ మహారాజు వంటి వాడు, సూత గోస్వామి కానీ, యుధిష్ఠిర్ మహారాజు కానీ, అర్జునుడు కానీ, వీళ్ళందరూ పరమ భాగవతోత్తములు. మనకు రీసెంట్ టైమ్స్లో శ్రీల ప్రభుపాద లాంటి వారు కానీ, వీరందరూ భాగవతం అన్నటువంటిది ఎలా ఉంటుందో వారి యొక్క రూపంలో చూపించినటువంటి వారు అని అనమాట. సో ఇది ఒక చిన్న కన్ఫ్యూజన్, కానీ క్లారిటీ ఏమిటి అని అంటే ప్రతి ఒక్క మహాజనుడు పరమ భాగవతోత్తముడే, కానీ ప్రతి ఒక్క పరమ భాగవతోత్తముడు మహాజనుడు అని కాదు అని అనమాట. సో ఈ విషయాన్ని తెలుసుకోవాలంటే భాగవతం అన్నటువంటిది మనం కూడా చదవాలి. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు, ధన్యవాదాలు.